Praise the Lord. నిన్నటి దినాన అనగా 2024 సెప్టెంబర్ 16న విజయవాడ వన్ టౌన్ ఏరియా వాగు సెంటర్ ప్రాంత India Pentecostal church pastor Bahuroju Vijay Kumar గారు వరద ప్రభావిత ప్రాంతమైన జక్కంపూడి ఏరియా వైఎస్ఆర్ కాలనీను సందర్శించి అక్కడ జరిగిన నష్టాన్ని అంచనా వేసి ఆ ప్రాంతంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిశీలించి వారిని పరామర్శించి వారి కొరకు ప్రార్థించి వారిని దేవుని వాక్యం ద్వారా బలపరిచి ఖమ్మం ఏరియాలో షాలోమ్ ఫెలోషిప్ మినిస్ట్రీస్ పేరిట దేవుని పరిచర్య చేస్తున్నటువంటి పాస్టర్ సర్వేష్ జ్యోతి దంపతులు అక్కడ చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం జరిగింది. దేవుని ప్రేరేపణను బట్టి వారు కూడా మరికొన్ని రోజుల్లో మరిన్ని ప్రాంతాల్లో ఇటువంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలని తలపెట్టి ఉన్నారు. కావున మీరందరూ తప్పకుండా ప్రార్థించండి, పాల్గొనండి, మీ సహాయ సహకారాలను అందించండి.
ఇంతవరకు కూడా నీళ్ళు వచ్చినప్పుడు కూడా ఇగో తల్లిగారు చెప్పిన సాక్షి, ఆ తల్లిగారు చెప్పిన ఇంతవరకు కూడా నీళ్ళు వచ్చేసినాయి అయ్యా, మమ్మల్ని పైన వాళ్ళు ఏంటంటే మా చుట్టుపక్కల ఉన్న అందరూ కూడా మమ్మల్ని ఆదుకున్నారయ్యా, చేశారయ్యా. అమ్మగారు కూడా అలాగా ఇదైపోయింది. వారి ద్వారా ఇంకా అనేక మందికి, మనమే కదండి, చాలా రాజరాజపేట ఏంటి, ఈ వైఎస్ఆర్ కాలనీ, వాంబే కాలనీ, ఇంకా బడివేరు, ఇంకా తర్వాత మిగతా ఊళ్ళన్నీ కూడా చాలా పాముల కాలువ, ఇంకా చాలా ప్రాంతాల్లోనే అన్ని ప్రాంతాల్లో కూడా చాలామంది వారు చేయగలిగినంత వాళ్ళు సహాయం చేస్తున్నారు. మనము చేయగలిగింది చేయాలి. చేస్తేనే దేవుడు ఏంటంటే మనుషులు మెచ్చుకునేలా కాదు, కానీ దేవుడు మెచ్చుకునేలా మనం చేయాలి. ఏం చేసినా, మేము చేసినంటే మీరు చేసినా కూడా ఏంటి దేవుడు మెచ్చుకునేలా మనం చేయాలి.
పోగు చేయువాడని దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. వాక్యమును యాకోబుకు
తెలియచే
మందు యెహోవా వానిని తప్పించును.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలముందు వానిని యెహోవా వానిని తప్పించును.
యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి
యెహోవా వానిని కాపాడి బ్రతికించును.
బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును.
భూమి మీద వాడు ధన్యుడగును.
వాని శత్రువుల ఇచ్చకు
వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని అప్పగింపవు.
నీవు వానిని అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును.
రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును.
ఆదరించును. రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు.
స్వస్థపరచు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
నిరుపేదలు ఉన్నారు. దేని బిడ్డారా, మనమే తినడానికి లేదు, కట్టుకోవడానికి లేదు, ఉండటానికి లేదు అని అనుకుంటాం. కానీ నీడ లేని వాళ్ళు, అమ్మా వస్త్రం లేని వారు, కడుపు నిండా ఆహారం లేని వారు అనేక మంది ఉన్నారు. దేవుని స్తోత్రం. వారిని ఇక్కడ 3 స్టెప్పులు కనపడుతున్నాయి. ఇక్కడ దేవుని స్తోత్రం. 3 స్టెప్పులు వారు కనపడుతున్నారు ఇక్కడ. దేవుని స్తోత్రం. ఎవరైతే ఈ బీదలను కటాక్షించేవాడు అంటే ఆ యొక్క బీదలను లేకపోతే ఆ యొక్క పేదవారిని కటాక్షించడం అంటే ఏంటి? వారి మీద కనికరం చూపించి కడుపు నిండా ఆహారం పెట్టడం, తర్వాత కట్టుకోవడానికి వస్త్రం, వాళ్ళు తలదాచుకోవడానికి నీడవడం, దాన్ని కటాక్షించడం అంటారు. వస్త్రం లేకపోతే వస్త్రం ఇస్తాము, తలదాచుకోవడానికి నీళ్ళు లేకపోతే ఆశ్రయం ఇస్తాము. ఆ వ్యక్తి అంటే ఆపత్కాలం మందు యెహోవా వానిని తప్పిస్తాడు. తర్వాత తప్పించడమే కాదండి, యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును.
భూమి మీద వాడు ధన్యుడగును.
అమ్మా అమ్మా,
వాని శత్రువుల ఇచ్చకు
వాని శత్రువుల ఇచ్చకు నీవు వానిని శత్రువు చేతికి అతన్నట అప్పగించనట దేవుడు.
నీవు వానిని అప్పగింపవు.
దేవుని స్తోత్రం. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. అంటే రోగశయ్యం అంటే రోగ పడక మీద, మరణ పడక మీద. అమ్మా, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని. అబ్బా, దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేను మీకు సాయం చేశాను అనుకోండి, రేపు దినం నేను మంచాన పడ్డాను అనుకోండి, మంచాన పడిన నన్ను ఏం చేస్తాడు దేవుడు? కరోనా టైంలో 2021 సంవత్సరం కరోనా టైంలో దేవుడు నన్ను బతికించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిజమండి, మా ముగ్గురు నలుగురు, ముగ్గురు అల్లుళ్ళు, నా కుటుంబ, నా సంఘం అర్థమవుతుందండి. వెను వెంటనే డాక్టర్ గారు, వెను వెంటనే మా మూడు అల్లుడు గారు డాక్టర్ గారు ఇద్దరు దయచేస్తే మూడు అల్లుడు డాక్టర్ గారు ఇచ్చాడు దేవుడు. ఆ సమయంలో దేవుడు అంటే నాకంటే నాతో పాటు జాయిన్ చేసిన ఆ హాస్పిటల్లో ఇద్దరు వెళ్ళిపోయారు. అక్కడ సిస్టర్ ఉంది, మన ఇండియా పెంతెకోస్తు దేవుని సంఘానికి సభ్యురాలేను. ఆమె అంటుంది, పాస్టర్ గారండి మిమ్మల్ని అంటే ఏ రోజే జాయిన్ చేశారో అదే రోజున ఏంటి మరి ఎలాగా ఇద్దరు వ్యక్తులు చనిపోవడం జరిగింది. నిజంగా మీ సంఘ ప్రార్థన ఏంటండి, మీ కుటుంబీకుల ప్రార్థన ఏంటి అని చెప్పి అనగా నాకు ఎంతో సంతోషం వేసింది, ఎంతో ఆనందం వేసింది. దేవుని బిడ్డలారా, మనము చేస్తున్న ఎదుటి వారికి చేస్తున్నటువంటి ఆహారం పెట్టనివ్వండి, వస్త్రం ఇవ్వనివ్వండి, తలదాచుకోవడానికి ఆశ్రయం ఇవ్వనివ్వండి, మనకి వర్తించకపోయినా మన పిల్లల పిల్లలకి అది వర్తిస్తుంది. అది మాత్రం నాకు బాగా నమ్మకం. అర్థమవుతుందా? అది మీరు విశ్వసించండి, అర్థమవుతుంది, విశ్వసించండి. ఎవరైనా అమ్మ ఆకలేస్తుందంటే అన్నం పెట్టండి, అమ్మ వస్త్రం లేదంటే వస్త్రమే ఉంది, అమ్మ తల దాచుకోవడానికి ఆశ్రయం లేదంటే అమ్మ వచ్చి అమ్మ 4 దినాలు పడుకుంటావా, 5 దినాలు పడుకుంటావా, పడుకో వచ్చి అని చెప్పి మీరు అవకాశం ఇవ్వండి. దేవుడు మీరు చేస్తున్న దానికి ప్రతిఫలం ఇస్తాడని చెప్పేసి దైవజనులుగా నేను మీకు మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.
తండ్రి అయిన యెహోవాని ఆశ్రయించిన వారు, ఆయా ఆహ్లాదించిన వారు నా తండ్రి నాయన ఎన్నడూ మీరు విడిచిపెట్టరని అయా మీ లేఖనములో చెప్తుంది నాయన. అయా నీ బిడ్డలు నాయన మా కోసం ఎంతో ప్రయాసతో ఆహారము తెచ్చి ఇస్తుండగా అయా మీరే కాచి కాపాడిన దేవుడు నాయన.
హల్లెలూయా.
అయా మీరే అయా మీరు సహాయం చేయండి నా దాసుని దాసురాలిని ప్రభువా.
ఆశీర్వదించండి, మీ ప్రభావమునుంచండి, మీ కనుదృష్టించండి ప్రభువా.
అయా నూతన బిడ్డలుగా మమ్మల్ని నడిపించండి నాయన.
హల్లెలూయా.
ఇవన్నీ మీరు ఇస్తానని మాట్లాడుతున్నారు ప్రభా. అయా ఇచ్చుతున్న దేవుడు నాయన, మీరు చూస్తున్న దేవుడు నాయన. అయా మీరే సహాయం చేయండి. నీ కృపతో ఆహారం తెచ్చి ఇచ్చిన వారిని మీ కృపలో అయా మీరు మరింతగా నాయన 30 60దంతలుగా 100అంతల ఆత్మతో నా తండ్రి అభిషేకించి అయా మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని, మీకే మహిమ ఘనత ప్రభావం మీరు తెచ్చుకోమని.
ఆన్లో ఉన్న బిడ్డలందరూ దీవించాలి, పోగొట్టుకున్నవన్నీ పొందుకోవాలి. సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి. వాటిని నాయనా ప్రభు తీసుకుంటున్న వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు దివ్య నామమున తండ్రి. తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుడు యేసు పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం తండ్రి ఇప్పుడు వచ్చిన బిడ్డలందరికీ సదా తోడే ఉండి నడిపించును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు.
బాబు సొలొమోను రాజు యొక్క నాయన సతీమణిని నాయన వారికి ఇచ్చినటువంటి జెస్సీని నాయన నీకు స్తోత్రం. తండ్రి వారి కుటుంబాన్ని నాయన మీరు ప్రేమించారు తండ్రి నాయన నీకు స్తోత్రం. ఇక్కడ నాయన ప్రభు తండ్రి ఇశ్రాయేలు తండ్రి నాయన మా ప్రభు నీకు వందనాలు. దేవా వారికి ఇచ్చిన నాయన మీరు ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి ఇదిగో తండ్రి ఈ యొక్క విజయవాడ వైఎస్ఆర్ కాలనీ ప్రాంతంలో ఎంతమంది గృహాలు మొన్న వరద తాకిడికి నాయన మునిగిపోయి నా తండ్రి నాయన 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 వస్త్రాలను కోల్పోయారా నాయన, ఆహారం కోల్పోయారా, నిలువు నీడ కోల్పోయారా ఆ విషయాన్ని తెలుసుకుని ఈరోజు ఎంతో కొంత వారికి మీరు ఇచ్చినటువంటి ప్రభా జ్ఞానాన్ని బట్టి వారి శక్తి కొలది ప్రభా నీకు స్తోత్రం ఇయ్యగలది సహాయం చేస్తూ ఉండగా నాయన ఇదిగో నీ నామ మహిమార్థమై నీ నామము కనపరచబడి నిమిత్తమై ఈ కార్యం చేస్తూ ఉండగా నాయన నీ కృపా కాపు తోడుగా ఉంచండి. వచ్చిన బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు తీసుకుని నాయన మా ప్రభా ఇచ్చిన వారి కొరకు నాయన ప్రభువా వారికి స్పాన్సర్ తెలిసిన వారి కొరకు ప్రార్థించడానికి సహాయం చేయండి. సమస్తము కూడా మేలుకరంగా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించండి. యేసు దివ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
అన్ని కోల్పోయినా కూడా పెబ్బ నాయన మళ్ళీ సంపాదించుకోగలం కానీ పెబ్బ నా తండ్రి నాయన ప్రాణం పోతే సంపాదించుకోలేం కాబట్టి పెబ్బ నా తండ్రి నాయన ప్రతి ఒక్క బిడ్డను కూడా పెబ్బ నాయన మళ్ళీ మీరు ఆశ్రయించాలి పెబ్బ నాయన.
మంచి గొప్ప పనిని మీరు అప్పగించారు నాయన. ఇజ్రాయెల్కి, లావణ్యకి, సర్వేష్కి, జ్యోతికి, అలాగే ప్రభా అయ్యా మా ప్రభా సాల్మోనికి, జెసికకి నాయన, తల్లి గారి ప్రభా నా తల్లి నాయన దేవకల్మ గారికి నాయన ఎంతో నాయన మంచి మనస్సుతో మీరిచ్చిన జ్ఞానముతో నాయన పేదవారికి బీదవారికి సహాయం చేయాలి మా వంతు అని తండ్రి నీకు స్తోత్రం. ఇలాగ నా తండ్రి ప్రభు అనేక ప్రాంతాల్లో చేసి మీ నామమునకు మహిమ కలిగేలాగా నైనా వారిని దీవించి ఆశీర్వదించండి. పరిచర్యలో, సేవలో, కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి. రాకపోకలను తోడుగునని నాయన వామి తను బయలుదేరి పెడుతుండగా నీ కృపా తోడుగా సాయం చేయమని యేసు నామమున తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము తండ్రి అందరికీ సదా తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్.